Tirumala శ్రీవారిని ఏపీ బీజేపీ కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి దర్శించుకున్నారు. ఉదయం వీఐపీ విరామ సమయంలో స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. విష్ణువర్ధన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారిని దర్శించుకోవటం ఆనందంగా ఉందన్నారు. ఆంధ్రప్రదేశ్లో రానున్న రోజుల్లో మిగతా రాష్ట్రాలతో పోటీపడి అభివృద్ధి చెందాలని స్వామివారిని ప్రార్థించానని, ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్ల కొనుగోలుకు సంబంధించిన విషయాలపై ఎన్నికల సంఘం దృష్టి పెట్టి చర్యలు తీసుకోవాలని కోరామని చెప్పారు.
కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని ఈరోజు ఉదయం దర్శించుకోవడం ఆనందం కలిగించింది. ఆంధ్రప్రదేశ్లో రానున్న రోజుల్లో మిగతా రాష్ట్రాలతో పోటీపడి అభివృద్ధి చెందాలని చెప్పి కూడా ఆకాంక్షిస్తున్నాం. మరోవైపు పదమూడో తేదీ జరుగుతున్నటువంటి శాసన మండలి ఎన్నికలకు సంబంధించి గతంలో సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, ఎమ్మెల్యే ఎన్నికల్లో ఓట్లు కొనుగోలు చేసేటువంటి సాంప్రదాయాన్ని చూసాం. కొత్తగా ఆంధ్రప్రదేశ్లో పట్టభద్రులను కూడా ఓటర్లను కొనుగోలు చేసేటువంటి పరిస్థితి రావడం దురదృష్టకరం. ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఎన్నికల సంఘం ఈ రకమైనటువంటి విషయాల మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతున్నాం. చాలామంది ఓటర్లకు సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకొని ఈరోజు డబ్బులు బదిలీ చేసేటువంటి ఒక సాంప్రదాయం అనేటువంటిది ఇది ప్రజాస్వామ్యానికి రాబోయే రోజుల్లో కూడా నష్టం కలిగిస్తుందనే విషయాన్ని బీజేపీకి గుర్తు చేస్తున్నాం. కఠినమైనటువంటి యొక్క నిర్ణయాలతోటి స్వచ్ఛందంగా ఈ యొక్క శాంతి భద్రతలు ఈ విఘాతం లేకోకుండా ఎన్ని